కలెక్టర్కు, సబ్ కలెక్టర్కు, ఎంఆర్ఓ గారికి ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు స్వయంగా సబ్ కలెక్టర్ ఉమాశంకర్ ప్రసాద్ గారితో కలిసి తాండూరు లోపల ఏదైతే one twenty nine survey number పట్టా ల్యాండ్తో పాటు కలుపుకొని ప్రభుత్వ భూమి నూట ముప్పై సర్వే నంబర్ ప్రభుత్వ భూమి ముప్పై ఆరు గంటలుగా భూమిని ల్యాండ్ గ్రాబర్స్ అస్రార్ అలీ, నిసార్ అలీ విక్రయించడం జరిగింది. దానిపై కంప్లైంట్ ఇచ్చినాము. రెండవది, దానిపై సర్వే కూడా అయింది. అది ప్రభుత్వ భూమి అని తేలింది. ఈ అస్రార్ అలీ, నిసార్ అలీకి ఆ భూమిలో ఎలాంటి హక్కు లేదు. పంతొమ్మిది వందల రెండు రెండు వేల సంవత్సరంలో ఇల్లీగల్గా ఖుషీద్ అలీ పేరిట నుండి ముఖ్తార్ అలీ పేరిట పద్దెనిమిది ఎకరాలు చేసుకున్నారు. లా ఖుషీద్ అలీ వీళ్ళకి రిజిస్ట్రేషన్ చేయలేదు, వీళ్ళకు జీపీ చేయలేదు, వీళ్ళకు కోర్టు ద్వారా ఉత్తర్వులు రాలేవు, వీళ్ళకు దత్తత తీసుకోలేదు. ఏ విధంగా కూడా వీళ్ళకి ఎలాంటి హక్కు లేదు. ఇల్లీగల్గా తహసీల్దార్లను లోబర్చుకొని ప్రలోభ పెట్టి తన పేరు మీద అక్రమంగా అప్పుడు పద్దెనిమిదిన్నర ఎకరాలు మోసపూరితంగా చేసుకోవడం జరిగింది. ఆయన అమెరికాలో ఉంటాడు. ఆయనకి ఎలాంటిది నోటీస్ అందలేదు, ఆయనకు తెలియదు కూడా. ఆ తర్వాత మళ్ళీ రెండు వేల పద్ పద్దెనిమిదిలో మళ్ళీ పద్దెనిమిది పద్దెనిమిది ఎకరాలు ఈ ప్రొసీడింగ్ నెంబర్తో కూడా అక్రమ పద్ధతుల ద్వారా వీళ్ళు తహసీల్దార్ ద్వారా తహసీల్దార్కు ప్రలోభ పెట్టి లోబర్చుకొని ఇల్లీగల్గా వాళ్ళ పేరు పిట మార్చుకోవడం జరిగింది. మార్చుకున్నా పర్వాలేదు, మార్చుకున్న తర్వాత తహసీల్దార్ పని ఆంధ్రప్రదేశ్ పాస్బుక్ చట్టం ప్రకారము, నియమ నిబంధనల ప్రకారము అట్టి భూమిని గవర్నమెంట్కు ఒకవేళ ట్రాన్స్ఫర్ చేసినా, బదిలీ చేసినా, బదిలీ చేయక ముందు ట్రెజరీలో దానికి కావాల్సిన చాలాన్ కట్టాలి, రిజిస్ట్రేషన్ కట్టాలి. అవన్నీ ఎలాంటి గవర్నమెంట్కు రుసుము చెల్లించకుండా, ట్రెజరీలో చాలాన్ చేయించుకోకుండా, అక్రమంగా రిజిస్ట్రేషన్ కూడా చేసుకోకుండా వీళ్ళు తన పేరిట one forty two one forty three survey నెంబర్కు కూడా అమెరికా నివాసి అయినటువంటి ఖుషీద్ అలీ పేరిట గలదు.
అట్టి భూమిని కూడా దాని పక్కకు గల సైపూర్ సర్వే నంబర్ ఒకటి భూమిని, ప్రభుత్వ భూమి అది, ఆ భూమిని కూడా వీళ్ళు కలుపుకొని ప్లాట్లు చేసి విక్రయించడం జరిగింది. ఇంకోటి, ఈ వీళ్ళు ముఖ్తార్ అలీ కానీ అసరార్ అలీ, ముఖ్తార్ అలీ కొడుకులు అసరార్ అలీ, నిసార్ అలీ గారు ఖుషిద్ అలీ అమ్మకుంటే కూడా అమ్మినట్లు రెవెన్యూ అధికారులను లోబర్చుకొని రెండు వందల డెబ్బై మూడు మందికి విక్రయించడం జరిగింది అప్పట్లో. అప్పుడు ఖుషిద్ గారి ఖుషిద్ అలీ గారికి తెలిసిన తర్వాత ల్యాండ్ గ్రాబింగ్ కోర్టులో ఆయన ఈ ముఖ్తార్ అలీ పేరిట, రెండవది అస్రార్ అలీ, నిసార్ అలీ మీద ల్యాండ్ గ్రాబింగ్ కోర్టులో కూడా కేసు వేయడం జరిగింది. కోర్టు కేసు నంబర్ కూడా దీంట్లో మెన్షన్ చేయడం జరిగింది, L G C three two zero two one zero. వీరిపై క్రిమినల్ కేసులు కూడా నమోదైంది. వీళ్ళు పెద్ద ల్యాండ్ గ్రాబర్స్. ఈరోజు ఏదైతే వాళ్ళు ఏదైతే ఈ నిస్రా నిసార్ అలీ కానీ అస్రార్ అలీ కానీ ఏదైతే వాళ్ళు ఇల్లు ఉందో అక్కడ, ఏదైతే వన్ ట్వంటీ నైన్కు ఆనుకొని ఏదైతే ఇల్లు ఉందో అది కూడా ఫిఫ్టీ వన్ సర్వే నెంబర్లో వస్తుంది. అట్టి భూమిని కూడా వన్ ట్వంటీ నైన్ అని ఇతరులకు విక్రయించడం జరిగింది. దానిపై కూడా విచారణ జరిపి ఈ ల్యాండ్ గ్రాబర్ గ్రాబర్లపై చట్టరీత్యా చర్య తీసుకోవాలి అని నేను సబ్ కలెక్టర్ గారికి కోరడం జరిగింది. వీళ్ళపై ఖచ్చితంగా క్రిమినల్ కేసులు నమోదు చేయాలని నేను కోరుతున్నాను. నూట ముప్పై సర్వే నెంబర్ భూమిని, సర్వే నెంబర్ ఒకటి భూమిని కూడా ప్రభుత్వం స్వాధీనపరచుకునాలి అని నేను తెలియపరుస్తున్నాను. నిసార్ అలీ బిల్లు చేసుకోవడం జరిగింది. ముప్పై తొమ్మిది ఎకరాలకు ఆ విధంగా చేసుకున్నాం. ముప్పై తొమ్మిది ఎకరాల భూమిని ఎవ్వరు కూడా ప్రతి ఒక్కరికి ఈ భూమిని ఎలాంటి అక్రమ లేవు అన్ని లేఅవుట్ లేకుండా ముప్పై తొమ్మిది ఎకరాల భూమిని విక్రయించడం జరిగింది. దాంట్లో అక్రమ లేఅవుట్ చేసినప్పుడు దానికి మున్సిపాలిటీకి ల్యాండ్ మార్గేజ్ చేయాలి, రెండవది పార్క్ కోసం స్థలం ఇడవాలి, ఆట స్థలం కోసం ఇడవాలి, ప్రతి ప్లాట్కు మార్గం ఉండేటట్ల రోడ్లు తీయాలి. అలాంటి ఏమి చేయకుండా ముప్పై తొమ్మిది ఎకరాల ల్యాండ్ను అక్రమంగా విక్రయించడం జరిగింది. దానికి క్రమబద్ధీకరించాలంటే వీరి ద్వారా ఇరవై ఐదు శాతం పెనాల్టీ వేసి వీళ్లకు జైలు శిక్ష కూడా, క్రిమినల్ చర్యలు కూడా చేయాలని రెండు వందల పంతొమ్మిదిలో పురపాలక సంఘం చట్టం ప్రకారం అది ఉంది. కాబట్టి దీని మీద కూడా విచారణ చేసి వాళ్ళపై వారిపై చట్టరీత్యా చర్య తీసుకునాలి. ఎవరైతే ఇట్టి ల్యాండ్ కొనుగోలు చేసినారో one twenty nine survey number ఒక ఎకరం ఇరవై ఆరు గుంటలు, గవర్నమెంట్ భూమి వన్ థర్టీ సర్వే నెంబర్ ముప్పై ఆరు గుంటలు, దాంట్లో ఇది కలుపుకొని వాళ్ళు ఈ విధంగా విక్రయించడం జరిగింది. కొనుగోలుదారులపై, విక్రయదారులపై క్రిమినల్ చర్యలు, సివిల్ చర్యలు చేపట్టాలని నేను ఈరోజు సబ్ కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి ఇవ్వడం జరిగింది. రెండవది, దీనికి అక్రమంగా వన్ ట్వంటీ నైన్ సర్వే నంబర్కు చట్టబద్ధత కలవాలి. లేఅవుట్ జరగాలంటే లేఅవుట్ ఆన్లైన్లో దరఖాస్తు పెట్టుకునాలి. దరఖాస్తు పెట్టుకున్న తర్వాత లేఅవుట్ జరగాలి. లేఅవుట్ జరగాలంటే లేఅవుట్కు కావాల్సిన వెడల్పు, దానికి కావాల్సిన రోడ్లు కానీ, ఆట స్థలంకు కానీ, పార్క్ ప్లేస్ కానీ ఇవ్వాలి. చట్టబద్ధంగా వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయాలి. అప్పుడే ప్లాట్ నంబర్లు కేటాయించాలి. వీళ్ళు ఇష్టానుసారంగా అక్రమ లేఅవుట్ చేసి దాంట్లో ప్రభుత్వ భూమిని కూడా కలుపుకొని వన్ ట్వంటీ వన్ ట్వంటీ నైన్లో వీళ్ళు అక్రమ లేఅవుట్ చేసి విక్రయించడం జరిగింది. దాన్ని కూడా ఆ ఈ అక్రమ లేఅవుట్లో ఎలాంటి పర్మిషన్లు కానీ, ఆ ఏదైతే రోడ్ వేసినో దాన్ని తొలగించాలని నేను ఈరోజు నా ఫిర్యాదు పత్రంలో కోరడం జరిగింది. రెండవది, ఇప్పుడు వీళ్ళు ఏదైతే దుకాణాలు, అక్కడ పది దుకాణాలు ఉండే, పది దుకాణాలు అది ఖుషిదలి పేరిట ఉండే. అట్టి ఖుషిదలి పేరిట ఉన్నటువంటి పది దుకాణాలు పొడువుగా ఉండే. ఆ పది దుకాణాలను పది దుకాణాలను డిస్మెంటల్ చేసి దానికి ప్లాట్ల రూపంలో మార్చి ఈ వన్ ట్వంటీ నైన్తో పాటు వన్ థర్టీ గవర్నమెంట్ ల్యాండ్ను కూడా విక్రయించడం జరిగింది. అది డిస్మెంటల్ ఎందుకు చేయాల్సి వచ్చిందంటే స్టాంప్ డ్యూటీ చాలా ఎక్కువ కట్టాల్సి వస్తుందనే ఉద్దేశంతో వీళ్ళు ఆ విధంగా చేయండి. వీరిపై చట్టరీత్యా చర్య తీసుకునాలి. ప్రభుత్వానికి ప్రభుత్వ ఆదాయాన్ని గండి కొట్టినందుకు వారిపై చట్టరీత్యా చర్య తీసుకోవాలని నేను ఈరోజు నేను సబ్ కలెక్టర్ గారికి, తహసీల్దార్ గారికి, కలెక్టర్ నా ఫిర్యాదు పత్రం ద్వారా.